Women Mahabubnagar municipal corporation ఎన్నికల ప్రచారాలు హోరాహోరీగా కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నేడు లక్ష్మీనగర్ కాలనీ లక్ష్మీనగర్ కాలనీ సంబంధించిన స్వాతంత్ర అభ్యర్థి పురుషోత్తం ఇమ్మడి పురుషోత్తం గారు సతీమణి ప్రచారంలో భాగంగా ఆమె పలు వార్డులలో తిరుగుతున్నారు. ఆమె ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజలు ఆమెని అంటే ఆయన ఆమె భర్తని ఎలా ఆశీర్వదిస్తున్నారు అనే విషయాలను కొన్ని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇమ్మడి పురుషోత్తం గారు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు, ప్రజలు ఎలా అతన్ని రిసీవ్ చేసుకుంటున్నారు?
నమస్కారం అండి, నా పేరు ఇమ్మడి పుష్పలత, మా ఆయన ఇమ్మడి పురుషోత్తం. గత ఐదు సంవత్సరాలుగా ఇదే వార్డులో ప్రతిరోజు ఉంటూ కష్టపడుతూ వార్డులలో మురికి వాడల్లో క్లీనింగ్ కానివ్వండి, మన మోరి డ్రైనేజీలు నిర్మించడాలు కానివ్వండి, లైట్స్ వేయించడాలు కానివ్వండి, రోడ్ల నిర్మాణంలో కానీ ప్రతి దాంట్లో తను ముందుండి చేయించిన వర్కులు. ప్రతి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వార్డు సభ్యులందరూ కూడా ఫోన్ చేసేవాళ్ళు. ప్రతిరోజు ఫోన్ చేసి అన్న ఇక్కడ ఈ సమస్య ఉంది, ఇమీడియట్గా ప్రతి ప్రతి క్షణం ఇట్లా వార్డులోనే ఉంటూ పని చేసిన ఈ పురుషోత్తంకి మన కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసేసింది. స్వతంత్ర అభ్యర్థిగా మన లక్ష్మీనగర్ కాలనీలో ఇరవయో డివిజన్లో పోటీ చేస్తున్నాడు. మనకు గ్యాస్ స్టవ్ గుర్తు వచ్చింది. ఇప్పుడు మేము ఇదే మనకు మా వ్యక్తిగతంగా ఈయన ప్రతి ఒక్కరికి సన్నిహితంగా ఉన్నాడు. మేము తీసుకెళ్లాల్సింది స్టవ్ గుర్తు అనేది తీసుకెళ్లాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు మీకు మేము ఉన్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాము, మీరు భయపడకండి, మీరు పోటీ చేయండి, మేము ఉంటాము, మీకు ఓట్లేసి మేము గెలిపిస్తామని వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే మేము ముందుకు వస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా సానుకూలంగా మాకు స్పందిస్తున్నారు. మేము మీ వెనకాల ఉంటామని చెప్పేసి మాకు హామీ ఇస్తున్నారు. మాకు చాలా బాగా రెస్పాన్స్ అనేది ఉంది మన వార్డులో.
చాలామంది ఇప్పుడు లక్ష్మీనగర్ కాలనీకి సంబంధించి ఎంతోమందికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదు?
గుర్తించలేదంటే కొన్ని జరిగినాయి, మేబీ వేరే వాళ్ళ ఇది కావచ్చు, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేని వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, లేదా డబ్బు ఆశించి కావచ్చు, ఎన్నో విధాలుగా కావచ్చు. దాన్ని మనం అంచనా వేయలేము. కాకపోతే మోసం జరిగిందైతే వాస్తవం, అన్యాయం చేసినారు. కాకపోతే మేము ఏడా కూడా భయపడకుండా మేము వర్క్ చేసినాము, వార్డులో కష్టపడ్డాము. మమ్మల్ని ప్రజలు గుర్తిస్తారు కాబట్టి మేము వచ్చినాము. అదే ధైర్యంతో ముందుకు వస్తున్నాము మేము.
అంటే మీరు గత రెండు మూడు రోజులుగా ప్రచారంలో తిరుగుతున్నారు, ప్రజలలో ఎలాంటి సమస్యలు మీకు చెప్తున్నారు?
అవును, సమస్యలు అనేది చెప్పడం లేదు, ఒకటే అంటున్నారు, అన్న నీకు ఎందుకు అన్యాయం జరిగింది, పార్టీ ఎందుకు అన్యాయం చేసింది నీకు, నువ్వు ఇంత పని చేస్తున్నా ఈ పార్టీ ఎందుకు అన్యాయం చేసింది? పార్టీ అన్యాయం చేసినా సరే మేము ఉన్నాం నీకు, మేము నీకు అండగా ఉన్నాము, నిన్ను గెలిపిస్తాము అంటని చెప్పేసి ప్రతి ఒక్కరూ మాకు హామీ ఇస్తున్నారు. ఎందుకంటే పనులు సమస్యలు అంటే సమస్యలు లేకుండా చూసింది పురుషోత్తం. వార్డులో ప్రతి ఒక్క సమస్యను క్లియర్ చేసింది పురుషోత్తం. కాబట్టి అలాంటి వ్యక్తికి అన్యాయం జరిగితే మేము ఊరుకోము, మేము వెనకాలండి మేము నీకు సపోర్ట్ చేస్తాం, నిన్ను గెలిపిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నారు.
ఈ Lakshminagar colony, Brindavan colony, gold park ఈ మూడు కాలనీలు అతిపెద్దవి ఇవి.
Gold park, అవును,
ఈ దీనికి సంబంధించి ప్రజలకు మీరు ఒకవేళ స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందితే వాళ్ళకు ఎలాంటి సహాయ సహకారం కాకుండా ఈ ప్రజలకు ఎలా ఎలా అందుబాటులో ఉంటారు?
మేము ప్రజల మధ్యలోనే ఉంటూ వాళ్ళకు ప్రతి క్షణం అందుబాటులో ఉంటాము. యాక్చువల్గా చెప్పాలంటే సమస్య అనేది రాకుండా చూస్తాం ఫస్ట్ వార్డులో. ఈ సమస్య ఉందని వాళ్ళు తీసుకురాకుండా మేము చూసుకుంటాం. ఎందుకంటే ప్రతిదీ దగ్గరుండి చూసుకొని సమస్య లేకుండా చేస్తే సమస్య ఎందుకు వస్తుంది? రాదు కదా. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ముందు వాళ్ళు ఇది వస్తుంది అని ఆలోచించలేకపోయి అది క్లియర్ చేసేస్తే అయిపోతుంది కదా. అలా అభివృద్ధి పనులు చేస్తూ ముందుకెళ్తాం మేము.
కాంగ్రెస్ ప్రభుత్వం తమను మోసం చేసి టికెట్ ఇవ్వకుండా ఇతరులు కేటాయించకుండా తాము స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి లక్ష్మీనగర్ కాలనీలో స్వతంత్ర అభ్యర్థిగా తాము తమ భర్త ఇమ్మడి పురుషోత్తం గారు మంచి స్థాయిలో కూడా ఉండి కూడా ఇక్కడ ప్రజలకు సేవలు ఖచ్చితంగా గెలుపొందితే ఖచ్చితంగా వారికి సేవలు అందిస్తారని చెప్తున్నారు.